Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం చాలా సినిమాల్లో చూసే ఉంటాము నాగలోకం ఒకటి ఉంటుందని, అక్కడకు ఎవరూ చేరుకోలేరని, అంతు చిక్కని ప్రాంతంగా ఉంటుందని, అక్కడ మహిమలు గల నాగదేవతలు ఉంటారని. ఇలా మనం ఎన్నో రకాల కథలు, సినిమాలు చూసే ఉంటాం. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ఇలాంటి కోటి అంతు చిక్కని ప్రశ్నలకు సంబంధించిన కొన్ని రహస్యాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు పుస్తకాల్లో అంతు చిక్కని కథల్లో మాత్రమే ఈ నాగలోకానికి సంబంధించిన విషయాలు విన్నాము. ఫ్రెండ్స్, సాత్పుర భయానక అడవుల మధ్య అసలు మనుషులు చేరుకోలేని పర్వత శ్రేణులకు మేము ఈరోజు మిమ్మల్ని తీసుకెళ్తాము. అక్కడి నుండి భూగర్భంలోకి వెళ్ళడానికి అనేక భూగర్భ మార్గాలున్నాయి. మేము మిమ్మల్ని కాశీలో ఉన్న నాగ్కూప్ అనే ప్రదేశానికి తీసుకెళ్తాము. అంటే ప్రస్తుత వారణాసిలోని నవపుర మొహల్లా. ఇది హదీస్తో నేరుగా సంబంధం కలిగి ఉందని నమ్ముతారు. ఇక్కడ ఉన్న ఒక పురాతన మార్గం ఇక్కడి గుండా నాగలోకానికి దారితీస్తుందని కూడా చెబుతారు. ఎన్నో శతాబ్దాలుగా రహస్యంగా చర్చించబడుతున్న ఈ నాగలోక రహస్యాన్ని నేటి వీడియోలో మీకు బహిర్గతం చేయబోతున్నాను. మీరు ఇది వింటే తెలియని ఆశ్చర్యానికి గురి కావడం ఖాయం. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, పాములు నివసిస్తున్నాయని చెప్పబడే ఆ వినబడని కనబడని ప్రపంచం యొక్క కథనం మొదలు పెడదాం. ఫ్రెండ్స్, నాగలోక ప్రస్తావన భారతీయ పౌరాణిక గ్రంథాలలో మనకు విరివిగా కనిపిస్తుంది. భూమి కింద ఉన్న అనేక లోకాలను సూచిస్తుంది. వీరిని రకరకాల పేర్లతో పిలిచేవారు. అటల్, విటల్, సుతల్, అగాధ, తలాతల్, మహాతాల్, పాతాల్. ఈ లోకంలో ఉన్న ఒకదాన్ని మాత్రం నాగలోకం అని పిలుస్తారు. ఇది నాగవంశీ జీవులు నివసించేదని, దాని రాజు శేషనాగు వాసుకి అని పురాణాల్లో వర్ణించబడింది. తక్షక్, కర్కోటక్ మొదలగు వారు ఇక్కడ చెప్పబడిన ప్రసిద్ధ సర్పాలు. మహాభారతం, భాగవత పురాణం మరియు ఇతర గ్రంథాలలో కూడా నాగలోక ప్రస్తావన ఉంది. మహాభారతంలో అర్జునుడు ఉలూపిల కథ ప్రసిద్ధి చెందింది. ఇందులో ఉలూపి అనే పాము అమ్మాయి అర్జునుడిని తనతో పాటు నాగలోకానికి తీసుకువెళుతుంది. అదేవిధంగా తక్షక్ నాగ కథ కూడా మహాభారతంలో వివరంగా కనిపిస్తుంది. ఈ కథలు నాగలోక ఉనికిని మన మత కథనాల్లో, జానపద కథనాల్లో చాలా స్పష్టంగా చెప్పబడ్డాయి. సంప్రదాయ విశ్వాసాలను నమ్మేవారు అంటూ ఉంటారు ఈ నాగలోకం అనేది ఒక నిజమైన ప్రదేశమని. ఇక్కడ నాగరాజవంశం భౌతిక నాగరికతను అభివృద్ధి చేసిందని చెప్తారు. పూర్వకాలంలో ఋషుల తపస్సు చేయడానికి భూమికి మరియు భూమిలో ఉండే ప్రదేశం మధ్య ప్రయాణించేవారట. ఈ కథల ఆధారంగా ఇప్పటికీ ప్రతి చోట సొరంగాలు మరియు రహస్య ద్వారాల గురించి చర్చ జరుగుతోంది. ఇవి మానవులను భూమి క్రింద ఏదో తెలియని రహస్య ప్రపంచానికి తీసుకువెళతాయి. వాటిలో అతిపెద్ద పాపులర్గా చెప్పుకునే పేర్లలో నాగలోకం ఒకటి.
ముందుగా వారణాసిలోని నవపుర రహస్యం తెలుసుకోండి. వారణాసి అంటే కాశీ. ఇది భారతదేశంలోని పురాతన నగరంగా ఈనాటికి పరిగణించబడుతుంది. పవిత్ర గంగానది ప్రవహించే కాశీ ఒక మోక్ష భూమి అని, శివుడి నివాసమని ప్రజలు నమ్ముతారు. ఈ ప్రసిద్ధ నగరంలోని అత్యంత పురాతన ప్రాంతమే ఈ నవపుర. కర్కోటక్ నాగ్ తీర్థ నాగ్ కూప్ అని పిలువబడే నవపురలో నాగ్ కూప్ కూడా ఒకటి. ఈ బావి అత్యంత లోతైనది అని, దాని అడుగు భాగానికి ఇప్పటి వరకు ఎవరూ చేరుకోలేకపోయారని జానపద కథలు మనకు చెబుతున్నాయి. పురాతన గ్రంథాలలో ఈ నాగకూప్ అనే బావి లోపలి నుండి ఒక రహస్య మార్గం ఎక్కడికో తెలియని మార్గానికి వెళుతుందని చెబుతారు. ఇది నేరుగా హేడ్స్లోకి ప్రవేశిస్తుంది. అందుకే హేడిస్ కూడా ఒక విధంగా నాగలోకంతో కనెక్ట్ అయి ఉంటుంది. చాలామంది సాధువులు, స్థానికులు ఈ నాగలోకం గురించి రకరకాల కథలు చెప్పారు. ఇక్కడ రాత్రిపూట పాముల కదలికలు ఎక్కువగా ఉంటాయని, అంతేకాదు ఇక్కడి లోపలి నుండి వింత వింత శబ్దాలొస్తాయని చెప్తారు. మరికొందరైతే ఇది కేవలం ఒక ప్రాచీన జలాశయమని, దీని చుట్టూ ఏమీ లేవని నమ్ముతారు. నాగకూప్ అనే పేరు కారణంగా ప్రజలు ఇక్కడ నాగలోకం అనే వార్తను వ్యాప్తి చేసి ఉంటారని కొందరు పండితులు నమ్ముతారు. అయితే మరోవైపు కాశీ శివుని నగరం కాబట్టి ఇక్కడ దెయ్యాలు మరియు రక్త పిశాచులు ఉన్నాయని పేర్కొంది. ప్రతికూల శక్తులు కూడా ఈ ప్రదేశంలో నియంత్రించబడతాయి మరియు హదీస్కు నిజమైన ద్వారం ఉంటే అది పవిత్ర ప్రదేశంలో సురక్షితంగా ఉంటుంది. తద్వారా శివుడి అనుగ్రహం లేకుండా ఏ దుర్మార్గుడు ఆ రహస్యంలోకి ప్రవేశించలేడు అని చెప్తారు. రెండు, సాత్పుర అడవిలో ఉన్న అంతు చిక్కని గుహల మిస్టరీ. వారణాసిలోని నాగకూప్లో మరో మిస్టరీ. మరోవైపు మధ్య భారతదేశంలోని సాత్పురాలోని దట్టమైన అడవులు మరియు చేరుకోలేని పర్వత శ్రేణులే ఈ నాగలోకానికి ప్రవేశ ద్వారమని నమ్ముతారు. అక్కడి స్థానిక జానపద కథలు చెప్పుకునే గిరిజనులు వారి ప్రకారం అడవి మధ్యలో అనేక రహస్య గుహలు ఉన్నాయట. ఈ గుహల్లోకి వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి దారి తప్పితే అతను ఎన్నటికీ వెనక్కి తిరిగి రాలేడట. ఇలాంటి కథలు అక్కడ చాలా ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. ఇది గిరిజన విశ్వాసాలలో కూడా చెప్పబడింది. అంటే ఆ గుహల్లో నాగరాజు లేదా నాగవంశీ సాధకుల సైనికులు కాపలా కాస్తుంటారని చెప్తారు. ఎవరైనా తెలియని వ్యక్తులు ప్రవేశించిన వెంటనే వారు అతన్ని తిరిగి వెనక్కి వెళ్ళనివ్వరట. ఈ సాత్పురా గుహల భౌగోళిక అధ్యయనం కూడా చాలా సవాళ్లతో కూడుకున్నది. పురావస్తు శాస్త్రవేత్తలు వీటి మీద అనేక చోట్ల పరిశోధనలు చేశారు. వారు గుహలలో పురాతన రాతి చిత్రాలు, హవన్ కుండు లాంటి అవశేషాలు మరియు కొన్ని విచిత్రమైన సొరంగం వంటి నిర్మాణాలను కనుగొన్నారు. అయితే ఈ నిర్మాణాలు నాగలోకానికి వెళ్లే మార్గాలా లేక పాత మానవ సమూహాలు నిర్మించిన ఇళ్ల అనే దానిపై ఇంకా స్పష్టమైన ఆధారాలు లభించలేదు. అయినా ఈ ప్రదేశాలు మామూలుగా లేవనే ప్రగాఢ విశ్వాసం ప్రజల మదిలో ఉంది. అక్కడ వినిపించే వింత శబ్దాలు, రాత్రిపూట అంతు చిక్కని వెలుగులు, అసాధారణంగా పెద్ద పరిమాణంలో పాములు కనిపించడం సాత్పురా లోపల నాగలోకం ఉందనే భావనకు బలం చేకూరుస్తున్నాయి.
ఒక అతీంద్రియ ప్రపంచం ఇక్కడ దాగి ఉండవచ్చు. మనం నాగలోక విషయానికి వస్తే ఈ నాగలోకాన్ని తరచుగా భోగావతి లేదా భోగవతిపురి అని కూడా పిలుస్తారు. నాగరాజు వాసుకి ఆదేశం మేరకు అనేక సర్పాలు కనిపించిన సంఘటన మహాభారతంలో ఉంది. భాగవత పురాణంలో భూలోకాన్ని తన భుజాలపై ఉంచుకున్న బలరాముని వర్ణించిన సందర్భంలో శేషనాగుని వర్ణన కూడా ఉంది. అయితే దీని అర్థం అంతా ఇంతా కాదని వేదాంతవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ అంతు చిక్కని భౌగోళిక నిర్మాణం ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. లేదా పాముల లోకం అని పిలువబడే నిజమైన నాగరికత కూడా ఉండే ఉండొచ్చు. నాగలోకంలో దివ్యరత్నాలు, అతిపెద్ద రత్నాల భాండాగారం ఉందని అనేక గ్రంథాల్లో చెప్పబడింది. అక్కడి వాతావరణం సాటిలేని అందం, అద్భుతాలతో నిండి ఉంటుందని పురాణాల్లో చెప్పడం గమనార్హం. అక్కడ నివసించే పాములు చాలా అద్భుతంగా ఉంటాయట. ఇవి చాలా ఎక్కువ ఆయుర్దాయం కలిగి ఉంటాయని, ఇష్టానుసారం తమ రూపాన్ని మార్చగలవని చెప్తారు. ఈ కారణంగానే మానవ రాజులు, ఋషులు కూడా నాగలోక మహిళలను వివాహాలాడేవారని పురాణాల్లో చెప్పబడింది. ఇందులో ఉలీపి మరియు అర్జునుడి ఎపిసోడ్ అత్యంత ప్రసిద్ధి చెందిందని మీ అందరికీ తెలుసు. ఇవన్నీ చూస్తుంటే పురాతన కాలంలో చెప్పబడిన నాగలోకం మామూలు కాదని, అభివృద్ధి చెందిన జాతి అని, అది మనుషులను పోలిన నాగరికతను అక్కడ ఏర్పరచుకుని ఉంటుందనే నమ్మకం ఉండేదని సూచిస్తున్నాయి. నాగలోకం పేరు చెప్పగానే కర్కోటక్ నాగ్ పేరు కూడా గుర్తుకు వస్తుంది. విష్ణు పురాణం, మహాభారతం మరియు ఇతర గ్రంథాలలో కర్కోటక్ నాగ్ ప్రస్తావన ఉంది. కర్కోటక్ నాగ్ చాలా ధైర్యవంతుడు, పుణ్యాత్ముడు మరియు శక్తివంతమైన సర్పం అని చెబుతారు. ఈ కర్కోటక్ నాగు నివాసం చాలా ప్రదేశాలలో ఉంది. వారణాసికి చెందిన జానపద విశ్వాసాల ప్రకారం కర్కోటక్ నాగ్ నాగకూప్లో పూజించబడ్డాడు. దీనిని కర్కోటక్ నాగ్ తీర్థ నాగకూప్ అని కూడా పిలుస్తారు. కొన్ని పురాణాల ప్రకారం కర్కోటక్ నాగ్ భూమిపైన మరియు భూమి క్రింద ప్రపంచంతో సంబంధం కలిగి ఉండడానికి ఈ బావిని నిర్మించాడని చెబుతారు. స్థానిక పండితులు, పూజారుల ప్రకారం ప్రతి సంవత్సరం కర్కోటక్ నాగ్ తీర్థ్ నాగకూపులో కొన్ని తేదీలలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రోజుల్లో అక్కడ భక్తి శ్రద్ధలతో పూజలు చేసేవారికి పాములంటే భయముండదని నమ్ముతారు. అతని జీవితంలో పాము కాటు వల్ల ఎటువంటి మరణం సంభవించదని చెప్తారు. ఒక మహర్షి శాపం నుండి విముక్తి పొందడానికి కర్కోటక్ నాగ్ శివుని నగరమైన కాశీలో ఈ బావిని ప్రతిష్ఠించాడని చెప్తారు. ఈ కథలో దైవ అద్భుతాలు, శాప వరాలు చాలానే ఉన్నాయి. ఈ కారణంగా ఈ పాము మరింత రహస్యంగా కనిపిస్తుంది. భూమి క్రింద నిజంగా నాగలోకం అనే ప్రదేశం ఉందా అనే ప్రశ్న తరచూ ప్రజల మదిలో మెదులుతూనే ఉంటుంది. భౌగోళిక శాస్త్రం ప్రకారం భూమి క్రింద లావా, రాళ్లు మరియు అనేక పొరలు ఉంటాయి. ఈ సంగతి మనందరికీ తెలుసు కదా. అలాంటి ప్రదేశంలో కూడా కొన్ని భారీ గుహ వ్యవస్థలు కనుగొనబడ్డాయి.
ఇక్కడకు మానవులు ప్రవేశించడం చాలా కష్టం. అంత లోతుకు మనిషి వెళితే వెంటనే చనిపోతాడు. సాత్పురా వంటి ప్రదేశాలలో భారీ గుహలు కూడా కనుగొనబడ్డాయి. కానీ వాటిలోకి వెళ్లడం ఎన్నో సవాళ్లతో కూడుకున్నది. నాగ్లోక్ అనేది ఊహాజనిత ప్రపంచం కాదని వాస్తవం అనే నమ్మకాన్ని ఆధునిక యుగంలో కూడా చర్చించేవారున్నారు. ప్రాచీన సంస్కృత ప్రాచీన గ్రంథాలలో ఏది రాసినా అది కేవలం ఊహాజనిత కథ మాత్రమే కాదని అంతుచిక్కని సత్యమని వారు నమ్ముతారు. పాతాళ సిద్ధి లేదా నాగసిద్ధి వంటి ఆచారాల ప్రస్తావనలు కూడా ఈ దిశలో మనల్ని ఆలోచించేలా చేస్తాయి. నాగలోకానికి సంబంధించిన రహస్యాలను బలపరిచే కొన్ని ప్రసిద్ధ నమ్మకాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు కొంతమంది సాధువులు నాగలోకంలోకి ప్రవేశం పొందినట్టు వివరించినట్టుగా మనకు సమాచారం ఉంది. అక్కడ దివ్యకాంతిని, రాక్షస సర్పాలను సాధువులు చూశారట. ఆ పాములు అద్భుతమైన ఆభరణాలతో అలంకరించబడి వాటి కళ్లలో అతీంద్రియ ప్రకాశాన్ని కలిగి ఉన్నాయని చెబుతారు. ఆ సన్యాసుల అభిప్రాయం ప్రకారం అక్కడి వాతావరణం ప్రశాంతంగా ఉంది, కానీ చాలా రహస్యంగా ఉంది. అక్కడ సమయం భూమితో పోలిస్తే చాలా నెమ్మదిగా ఉంటుంది లేదా చాలా వేగంగా కదులుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్తారు. అదేవిధంగా సాత్పురా అడవుల్లో ఎవరైనా ఒంటరిగా వాకింగ్కి వెళ్ళినప్పుడు కొన్నిసార్లు పెద్ద పెద్ద పాములు కనిపిస్తాయని, అవి మనుషుల్లా నిటారుగా నిలుచుని కనిపిస్తాయని కొందరు స్థానికులు చెబుతారు. అసాధారణ కాంతి కనిపిస్తుంటుంది ఈ ప్రదేశంలో, మళ్ళీ అకస్మాత్తుగా అదృశ్యమవుతుంది. ఈ వాదనలన్నీ ప్రత్యక్ష ఆధారాలు లేనప్పుడు కథల రూపంలో మాత్రమే మిగిలి ఉన్నప్పటికీ అవి నాగలోక రహస్యాన్ని మరింత లోతుగా అర్థం చేసుకునేలా చేస్తాయి. భారతీయ సంప్రదాయంలో పాములను దైవత్వానికి చిహ్నంగా భావిస్తారు. శివుని మెడలో వాసుకి నివాసం ఉండడం, విష్ణువు మంచం రూపంలో పాము ఉండడం, వినాయకుడి అవయవాల చుట్టూ చుట్టుకున్న పాము, ఇవన్నీ పాములతో ముడిపడి ఉన్న ఆధ్యాత్మిక కోణం కూడా చాలా లోతుగా ఉందని సూచిస్తున్నాయి. తంత్ర సాధనలో సర్పాలను కుండలిని శక్తికి చిహ్నంగా భావిస్తారు. ఇది వెన్నెముకలో నిద్రాణంగా ఉంటుంది మరియు మేల్కొన్నప్పుడు అద్భుతమైన అనుభూతినిస్తుంది. ఈ కుండలిని శక్తిని మేల్కొలిపిన సాధకుడు అనేక అతీంద్రియ సామర్థ్యాలను పొందాడని పేర్కొన్నారు. ఈ లోకంలో దైవజ్ఞానం, శక్తుల భాండాగారం ఉందని, అర్హత కలిగిన వాడు మాత్రమే అక్కడికి వెళ్ళగలడని చెబుతారు. శాస్త్రీయ దృక్పథంలో చూస్తే మేఘాలయలోని గుహలు కావచ్చు, భూమి గర్భంలో పెద్ద పెద్ద గుహ నిర్మాణాలు కావచ్చు, సాత్పురా గుహలు కావచ్చు, లేదా ప్రపంచంలోని ఇతర ప్రాంతాలలో ఉన్న విశాలమైన భూగర్భ నెట్వర్క్ కావచ్చు. కొన్ని ప్రదేశాల్లో అరుదైన జంతువులు నివసిస్తాయి మరియు చాలా చోట్ల ప్రత్యేక జాతుల పాములు కూడా కనిపిస్తాయి. భవిష్యత్తులో ఏదో ఒకరోజు ఈ నాగలోక రహస్యానికి సంబంధించిన ఏదైనా వాస్తవ సంఘటన లేదా ఈ ప్రదేశంతో సంబంధం ఉందా అనిపించే ఏదైనా ఒక క్లూ వచ్చే అవకాశం ఉంది.
ఉదాహరణకు సింధులోయ నాగరికత యొక్క కొన్ని ముక్కలపై పాముల చిత్రాలు మరియు చిహ్నాలు కనిపిస్తాయి. సర్పబాలికల చిత్రాలు కూడా దక్షిణ భారతదేశంలోని పురాతన చిత్రాలలో ఎక్కువగా కనిపిస్తాయి. ఒక నిర్దిష్ట సమయంలో పాములతో సంబంధం ఉన్న ఒక శక్తివంతమైన రాజవంశం ఉంది అని, లోతైన భూగర్భ సొరంగాలను నిర్మించింది, కాలక్రమేణా ఇది నాగలోకంగా ప్రసిద్ధి చెందింది అని అర్థమైంది. నాగపంచమి పండుగను దేశంలోని వివిధ ప్రాంతాలలో చాలా పవిత్రంగా జరుపుకుంటారు. ఆ రోజు అందరూ పాములను పూజిస్తారు. ఈ ఆచారం కూడా నాగలోక భావజాలం నుండి ప్రేరణ పొందింది. ముఖ్యంగా సర్పదేవుని అనుగ్రహం వల్ల తమ కుటుంబానికి ఎలాంటి హాని జరగదని ప్రజలు నమ్ముతారు. వారణాసి, ఉజ్జయిని, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో సర్పదేవతకు బ్రహ్మాండమైన పూజలు నిర్వహిస్తారు. కొన్ని చోట్ల నాగపంచమి రోజున నాగలోకం నుంచి పాములు నేరుగా బయటకు వచ్చి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాయని నమ్ముతారు. అయితే అసలు నాగలోకంలో పాములు ఇంకా నివసిస్తున్నాయా? ఈ ప్రశ్న అత్యంత ఉత్కంఠభరితంగా ఉంటుంది. పురాణాల ప్రకారం పాములు చాలా ఎక్కువ జీవితకాలం కలిగి ఉంటాయి మరియు వాటి జాతులు ఎప్పటికీ అంతరించిపోవు అని చెప్పబడింది. ఈ కోణం నుంచి చూస్తే ఇప్పటికీ కొన్ని నాగవంశీ జాతులు భూమి కింద రహస్యంగా ఉండే అవకాశం ఉంది. నేటి యుగంలో భూగర్భ ప్రదేశాల్లో సాంకేతిక ఆవిష్కరణలు జరుగుతున్నాయి. గనులు, మెట్రోలు, సొరంగాలు, బోరింగ్ టెక్నాలజీ చాలా వచ్చేశాయి. ఇవి భూమి కిందే ఉంటాయి. భూమి దిగువన భారీ కాలనీలు ఏర్పాటు చేయడం కూడా మానవ నాగరికతకు చాలా కష్టమైన పని. నాగలోకానికి సంబంధించిన నాగరికతలను ఆధునిక మానవులు అర్థం చేసుకోలేని ఏదైనా అతీంద్రియ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించారా? ఈ ప్రశ్న ఈ మొత్తం కథను మరింత మిస్టరీగా మారుస్తుంది. ఆధ్యాత్మికత లేదా మార్మికతను విశ్వసించేవారు నాగలోకం సాధారణ భౌతిక ప్రదేశం కాదని చెబుతారు. బదులుగా వేరే కోణం ఉంది. అవసరమైన ఆధ్యాత్మిక శక్తి ఉన్న వారికి మాత్రమే భూమి లోపల దాని ద్వారం కనిపిస్తుంది. వినడానికి ఇది సైన్స్ ఫ్యాంటసీలా కనిపిస్తుంది. అప్పుడు కూడా ఈ ఇతిహాసాలు మరియు నమ్మకాలు శతాబ్దాలుగా ప్రజల మనసులను ఆశ్చర్యపరుస్తున్నాయి. అయితే నేటికి కొందరు సంప్రదాయ సాధకులు లేదా తాంత్రికులు నాగలోకు నుండి నాగమణిని పొందారని చెప్పుకుంటారు. నాగమణి అద్భుతమని, అరుదైనదని చెబుతారు. ఆధునిక యుగంలో రహస్యాల అన్వేషణ కొత్త రూపు సంతరించుకుంది. ఇప్పుడు ప్రజలు కల్పనను మాత్రమే కాకుండా జ్యోతిష, భౌగోళిక, భూభౌతిక మరియు చారిత్రక సత్యాన్ని అన్వేషించడంలో నిమగ్నమయ్యారు. ఈ సొరంగాలు, ప్రదేశాలకు సంబంధించిన సమాచారాన్ని సాధారణ ప్రజలకు తెలియకుండా దాచిపెడుతున్నారని ఒక వాదన కూడా ఉంది. నాగలోకం మరియు హెడ్స్కి సంబంధించిన ఆవిష్కరణలను బయటకు రానివ్వకుండా చూస్తున్నారు అనే వాదన కూడా ఉంది. ఫ్రెండ్స్, ఆధ్యాత్మిక నగరమైన కాశీ అనేక రహస్యాలు, అద్భుతాలతో ముడిపడి ఉంది. కాశీ విశ్వనాథ ఆలయం, కాలభైరవ ఆలయం, మణికర్ణికా ఘాట్ వంటి ప్రదేశాల గురించి లెక్కలేనన్ని అద్భుత కథలున్నాయి. ఇక్కడ దీనిని శివుడి నగరంగా భావిస్తారు. ఆ మహాదేవుడే ప్రతి రహస్య శక్తికి లేదా ప్రపంచానికి రక్షకుడు మరియు నియంత్రకుడు.
అటువంటి పరిస్థితిలో హదీస్ లేదా నాగలోకానికి ఒక ద్వారం ఉంటే సహజంగానే అది శివుని నీడలో రక్షించబడుతుంది. అనేక మంది తాంత్రికులు తమ సాధనల ద్వారా ఈ నగరానికి వస్తారు. కంటికి కనిపించని వ్యక్తులతో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తారు. వారణాసి మట్టిలో సాధనకు బలాన్నిచ్చే ఏదో శక్తి ఉందని కూడా చెబుతారు. నాగలోక రహస్యాలు, శక్తులు, కథలు మనల్ని హద్దులు దాటి ఆలోచించేలా ప్రేరేపిస్తాయి. తరచూ భయం, ద్వేషంతో చూసే పాములాంటి జీవి భారతీయ సంస్కృతిలో జ్ఞానానికి, రహస్యానికి, చైతన్య మేల్కొల్పులకు చిహ్నంగా మారింది. మన పూర్వీకులు ప్రకృతి మరియు జంతువులతో విస్తృత సమ్మిళిత దృక్పథాన్ని అభివృద్ధి చేశారనే వాస్తవాన్ని నాగలోక ప్రస్తావన మనకు సూచిస్తుంది. నాగలోక రహస్యం ఎప్పుడైనా బయటపడుతుందా? ఇది మనందరి మదిలో మెదులుతున్న ప్రశ్న. నిజంగా ఏదో ఒకరోజు వస్తుందా? నాగలోకం యొక్క రహస్యం శాస్త్రీయ లేదా ఆధ్యాత్మిక అన్వేషణ ద్వారా పూర్తిగా బహిర్గతమవుతుంది, లేదా అది ఎల్లప్పుడూ రహస్యంగానే ఉంటుందా? బహుశా నాగ్లోక్ కూడా అంత లోతైన రహస్యం కావచ్చు. దీనిని ప్రకృతి లేదా శివుడు ఎప్పటికీ రక్షిస్తూ ఉండవచ్చు. ఆధునిక కాలంలో సాంకేతిక పరిజ్ఞానం, పరిశోధనలు పెరుగుతున్నప్పటికీ అనేక సహజ మరియు పౌరాణిక రహస్యాలు ఈనాటికి ఆవిష్కరించబడలేదు, పరిష్కరింపబడలేదు. అట్లాంటిక్ వంటి నీట మునిగిన నగరమైన, హిమాలయాల్లోని అంతుచిక్కని లోయలైన ఇవన్నీ శతాబ్దాలుగా కనబడకుండా అలానే రహస్యంగా ఉండిపోయాయి. కానీ వాటి అసలు ఉనికిపై సందేహాలు ఇప్పటికీ వ్యక్తమవుతున్నాయి. నాగలోకం గురించైతే మరింత క్లిష్టం. ఎందుకంటే ఇక్కడకు చేరుకోవడం దాదాపు అసాధ్యం. పౌరాణిక కథల నుండి జానపద కథల వరకు, వారణాసిలోని నాగకూపు నుండి సాత్పురాలోని రహస్య గుహల వరకు ప్రతి చోట నాగలోకం గురించిన ప్రస్తావన వస్తూనే ఉంటుంది. ఫ్రెండ్స్, అసలు నాగలోకం నిజంగా ఉందా? పాములు ఇప్పటికీ అక్కడ నివసిస్తున్నాయా? పురాణాలలో వర్ణించబడిన సంఘటనలన్నీ నిజమా? వీటన్నిటికీ అంతిమ సమాధానం ప్రస్తుతానికి ఎవరూ ఇవ్వలేకపోవచ్చు. కానీ మన ప్రాచీన సంప్రదాయంలో భూమికి వెలుపల కూడా ఒక అద్భుతమైన ప్రపంచ ఉనికిని గుర్తుచేసే చిహ్నంగా నాగలోకాన్ని అభివర్ణించారని ఖచ్చితంగా చెప్పవచ్చు. అదే మిస్టరీ యొక్క గొప్ప శక్తి. అది మనల్ని ఆకర్షిస్తుంది, జ్ఞానదాహంతో ఉన్న మన మనస్సును మేల్కొల్పుతుంది, కొత్త కొత్త కోణాలను కనుగొనడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. మనిషిలో కుతూహలం, సాహస స్ఫూర్తి సజీవంగా ఉన్నంతకాలం నాగలోక రహస్యం కూడా సజీవంగానే ఉంటుంది. ఫ్రెండ్స్, మాకు తెలిసిన సమాచారాన్ని పూర్తిగా ఈ వీడియోలో పొందుపరిచాం. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.